అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు Tenali Ramakrishna చరిత్ర గురించి తెలుసుకుందాం. కృష్ణానది తీరాన కృష్ణమ్మ గలగలలతో పాటు సాహితీ సౌరభాల గుబాళింపు జత కలిపి ప్రవహించింది. ఆ క్రమంలో తెనాలి సాహితీ కేంద్రంగా భాసిల్లింది. క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఐదు ప్రాంతంలో జన్మించి కాళికాదేవి వరప్రసాది అయి వికట కవిగా, రామకృష్ణ కవిగా తెనాలి రామలింగడు చరిత్ర ప్రసిద్ధుడయ్యాడు. ఇంటి పేరు తెనాలి కాకున్నా అదే ఇంటి పేరు అన్నంతగా ప్రసిద్ధి చెంది తన పేరును, తెనాలి కీర్తిని అజరామరం చేసిన కవికుల శ్రేష్ఠుడు రామకృష్ణుడు. రామలింగడుగా సుపరిచితుడైన రామకృష్ణ కవి స్వస్థలం తెనాలి. పదకొండు వందల నలభై మూడు సంవత్సర ప్రాంతంలో దావులూరి శాసనంలో తెనాలి పేరు బయటపడింది అని చరిత్ర చెబుతోంది. పదిహేను వందల పదిహేనులో ఈ ప్రాంతాన్ని శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుడికి ఇచ్చినట్లుగా చరిత్రకారుల అభిప్రాయం. రామలింగ కవి తల్లిదండ్రులు రామయ్య, లక్ష్మమాంబ దంపతులు గార్లపాడు గ్రామం నుండి తెనాలి వచ్చి స్థిరపడ్డారు. గార్లపాడు సత్తెనపల్లి తాలూకాలోని లక్కరాజు గార్లపాడు కావచ్చును అని అభిప్రాయం. సంస్కృతాంధ్ర కావ్యాలు, నాటకాలు చదివి అలంకారాలు, ఛందస్సులో దిట్టగా మారిన రామలింగడు అతి చిన్న వయస్సులోనే కవిత్వం చెబుతూ కుమార భారతి బిరుదును పొందాడు. వికట కవి, చతుర కవిగా లబ్ధ ప్రతిష్ఠుడైనట్లు నానుడి తెలిసిందే కదా. పిన్న వయస్సులోనే రాజాశ్రయం కోసం కొండవీటి రాజకార్య నిర్వాహకుడైన ఊర దేవయ్య మంత్రిని ఆశ్రయించాడు. ఆయన కోరిక ప్రకారం ఉద్భటాచార్య చరిత్రను రచించి అంకితమిచ్చాడు. ఆ కాలంలోనే గోపయ్య మంత్రి బంధువైన చిట్టరుసు మంత్రికి తాను రచించిన కందర్ప కేతు విలాసము అనే రెండో కావ్యాన్ని అంకితమిచ్చాడు. కొండవీటి పాలకుల ద్వారా విజయనగర రాజాస్థాన ప్రవేశం ఆశించి అప్రయత్నంగా భట్టరు చిక్కాచార్యుల శిష్యుడై వైష్ణవాన్ని స్వీకరించి రామకృష్ణుడు అనే పేరుతో హరిలీలా విలాసం అనే వైష్ణవ కావ్యాన్ని కూడా రాశారు. విజయనగరం చేరేటప్పటికీ రామకృష్ణ కవికి ముప్పై సంవత్సరాలు ఉంటాయి. పదిహేను వందల ఇరవై నుండి పదిహేను వందల ముప్పై వరకు, అంటే శ్రీకృష్ణదేవరాయల వారి చివరి పదేళ్లలోనే రామకృష్ణుడు రాయల ఆస్థానంలో ఉన్నాడు.
విజయనగర ఆస్థానంలోనే తన నాల్గవ కావ్యం పాండురంగ మాహత్యం రచనకి శ్రీకారం చుట్టారు. ఈలోగా పదిహేను వందల ఇరవై తొమ్మిది చివరల్లో శ్రీకృష్ణదేవరాయలు కాలం చేశారు. విఠల దేవాలయం సమీపంలో భక్తి పారవస్యం, ఆధ్యాత్మిక చింతనతో పదిహేను వందల నలభై వరకు హంపీలో ఉన్నారు రామకృష్ణ కవి. తర్వాత కొంతకాలం అగ్రహార నిర్ణేతగా తెనాలిలో ఉన్నారు. దేశ సంచారి అయిన రామకృష్ణుడు తన కావ్యాన్ని పూర్తి చేసి నెల్లూరు సమీపంలోని విరూరి గ్రామ నివాసి వేదాద్రి మంత్రికి అంకితమిచ్చారు. ఆ తర్వాత దక్షిణానికి వెళ్ళి ఆర్కాటు ప్రాంతంలో షోళింగరు క్షేత్రంలోని యోగ నరసింహస్వామిని దర్శించి చంద్రగిరి ఆస్థానంలో చివరి కాలం గడిపి ఉంటారు అనే పురావస్తు పరిశోధకుల అభిప్రాయం. అప్పటికి ఆయన వయస్సు అరవై సంవత్సరాలు. చంద్రగిరి కోటలో నేడు ఉన్నటువంటి రాజమహలు ఎదురుగా రోడ్డుని ఆనుకుని దక్షిణంలో ఉన్న శిథిల గృహాన్ని రామకృష్ణుని నివాసంగా స్థానికులు పరిగణిస్తారు. తెనాలి రామకృష్ణకు తెనాలికి గల అనుబంధానికి ఒక శాశ్వతత్వం కల్పించాలనే ఉద్దేశంతో పట్టణానికి చెందిన మున్సిపల్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా తెనాలి రామకృష్ణ కవి కాంస్య విగ్రహం ప్రతిష్ట రెండు వేల పది జనవరి ఇరవై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారి చేతుల మీదుగా జరిగింది.